నా పేరు వేణుగోపాల్ రెడ్డి అండి లోకల్ లోనే ఉంటా నేను బ్యాంక్ లో ఒక సంవత్సరం కింద గోల్డ్ పెట్టడం జరిగింది మీరు ఒకరినే కాదు మొత్తం ముప్పై మంది కస్టమర్స్ గోల్డ్ మిస్ అయ్యింది ఇక్కడ మేము రెన్యువల్ కోసం అని వస్తే క్లోజింగ్ పర్మన్స్ సంతకం పెట్టించుకొని కొంతమంది ఇక్కడ బ్యాంక్ లో ఉన్న ఎంప్లాయీస్ బంగారం తీసుకోవాలి ప్రైవేట్ ఫైనాన్స్ లో పెట్టినారు ఇస్ కీర్తన ఫైనాన్స్ అక్కడ మొత్తం కోటి డెబ్బై లక్షలకు పెట్టుకున్నారు మేము తీసుకున్న అమౌంట్ మీద ఎక్సెస్ అమౌంట్ తీసుకున్నారు వాళ్ళు తులమ్మ మీద మేము నాలుగు వేలు పెడితే వాళ్ళు ఎనిమిది వేలు పెట్టుకోవడం ఇట్లా పెట్టుకొని తీసుకోవడం జరిగింది తీసుకున్న తర్వాత వీళ్ళు ఐడెంటిఫై చేసి కస్టమర్లు తెలియజేయకపోగా కంప్లైంట్ రైట్ చేశారు ఆ క్యాండిడేట్ మీద సతీష్ ఆ అబ్బాయి పేరు జైరాము అని ఇద్దరు కలిసి చేశారు దీంట్లో వాళ్ళు ఏమని చెప్తున్నారు బ్యాంక్ వాళ్ళు కూడా దీంట్లో ఇంక్లూడ్ ఉన్నారు బ్యాంక్ వాళ్ళతో కలిసి మేము చేసినాం ప్రాడ్ అంటున్నారు బట్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన మాత్రం వాళ్ళ ఇద్దరు మీద సిఐ గారు ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు రిమాండ్ తీసుకొని వాళ్ళతో కన్ఫెషన్ కూడా తీసుకున్నారు వాళ్ళు ఒప్పుకున్న ఇష్యూని కూడా బట్ ఇంతవరకు దాన్ని మెజిస్ట్రీ ముందర అసలు ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరగలేదు తర్వాత బ్యాంకు దగ్గరికి వచ్చినాం బ్యాంక్ వాళ్ళని అడిగితే మాకు తెలియదు మీరు కోర్టు సంప్రదించండి లేదా లాయర్ని అడగండి అంటున్నారు బట్ గోల్డ్ పెట్టింది మేము బ్యాంకులో దీంట్లో ఫ్రాడ్ లో ఇష్యూ అయిన బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా చాలా మంది ఉన్నారు బట్ వీళ్ళని కూడా ఇంక్లూడ్ చేసి బయటకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం బట్ ఇంతవరకు ఫైవ్ మంత్స్ అయింది సార్ ఏ ఏ ఇష్యూ కదలదు ఎంతసేపు మా ముప్పై మందిని పట్టుకొని సిఐ గారు అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని బ్యాంక్ మీద ఎలాంటి ప్రయత్నో తీసుకురారు అందుకని మేము బ్యాంక్ ముందు ఈ రోజు బంద్ చేయడం జరుగుతుంది మా దయచేసి మా బంగారు మాకి ఇప్పించాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాం మీ సపోర్ట్ మా అక్కడ ఇయ్యాల ఇంకా ఎవరైనా ఇవ్వలేదు గత సముద్రం బ్యాంక్ రామ్నగర్ బ్యాంక్ లో మీ గోల్డ్ లోన్ పెట్టడం జరిగింది మళ్ళీ రెండు వేల తీసుకోవడానికి వచ్చి రెండు చేస్తామని చెప్పని ఆ ఫామ్ ఫార్మ్ సైన్ చేసికొని తిరిగి మళ్ళీ రెండు వేలకి ఇక్కడ బంగారు బంగారు ఇక్కడ లేదని చెప్పి బ్యాంక్ అధికారులు చెప్పడం జరిగింది దాదాపు ఆరు నెలల ఆరు నెలల నుంచి మేము తిరుగుతున్నాం బ్యాంకు పోలీస్ స్టేషన్ కోర్టు కి కానీ ఏ లాయర్ కూడా కోర్టు నుంచి వాద్య ముందుకు రావడం లేదు కానీ బ్యాంక్ దగ్గరకు వచ్చి బ్యాంకు వాళ్ళు అడుగుతుండే బ్యాంక్ నాకు సంబంధం లేదు మా అధికారులు అసలు మాకు పట్టించుకోవడం లేదు అది ఆయన కూడా చేయకెట్ చేయడం జరుగుతుంది కానీ ఈ రోజు వచ్చి మీకు ధర్నా చేయడం జరుగుతుంది కానీ మాకు ధర్నాకి మీ సపోర్ట్ కావచ్చు కోరుతున్నాము మాకి త్వరలో మా బంగారు ఖచ్చితంగా బయట రావాలి లేదంటే ఇక్కడ నిరాహార దీక్ష నిరాహార దీక్ష చేస్తాము లేకపోతే అందరూ ఇక్కడ ప్రాణగా తీసుకొని రేటింగ్ సిద్ధంగా ఉన్నాము మీరు దయచేసి పదొక్కలు ఇది గుర్తించుకొని ఇంకా ఇలాంటి మలాంటి ఇంత ఉన్నారు ఇక్కడ చాలా మంది అందుకే మాకు ర్యాంక్ మొత్తం పదిహేను రోజులు బంగారు పదిహేను రోజుల బంగారు గాను ఆరు లక్షల యాభై రూపాయలు బ్యాంకులు లోన్ తీసుకోవడం జరిగింది ఈ బంగారు తీసుకుని ప్రైవేట్ ఫైనాన్స్ పెట్టుకొని దాదాపు తొమ్మిది లక్ష యాభై రూపాయలు వాళ్ళు ఎక్కువ తీసుకోవడం జరిగింది నేను మా బంగారు డబ్బులు కడతామన్నా కూడా వాళ్ళు ఈ రోజు మాకు సహకరించడం లేదు బ్యాంక్ అధికారులు పోలీసు వాళ్ళు పోతే వాళ్ళు కూడా ఏదో ఒక చెప్పి బయట ఎస్కేప్ అవుతున్నారు దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం బియ్యాలేరు మా రెండో నెలలో పెట్టినాం సార్ పత్తులాలు పత్తులాలు పెట్టి మళ్ళా నెలకే కానీ మేము విడిపించుకుంటామంటే లేదు సార్ అదే ఇది అని చెప్పి మళ్ళీ విడిపించుకుందరు అని చెప్పి మళ్ళీ విడిపించుకుందామని వస్తే వాళ్ళు లేదని చెప్పి ఆ ఆరు కేసు పెట్టినాం ఇడి కేసు పెట్టినాం ఆ లాయర్ దగ్గర కూడా ఇవ్వాలి మేము వీడికి వచ్చి అడిగేకొస్తానే పోలీసు ఫోన్ చేస్తారు సార్ మేనేజర్ పోలీసు వచ్చేది ఏదో ఒకటి చెప్పేది మమ్మల్ని తీసుకోసం అందుకారం దాంకా పెట్టుకొని పంపిస్తాను వీటికి వస్తానే మమ్మల్ని ఏం అడగనేకుండా కొండా బయటికి ఊరంటారు సార్ మేము ఎవరున్నాడు కదా సార్ ఇప్పుడు మా మా అమ్మాయి మా పాప బంగారు తెచ్చి ఇది పెట్టుకున్నాడు మా బాబు ఇప్పుడు కానే కావాలంటే నెలకి ఇస్తామని ఆడుసారి నెలకి ఇస్తామని ఈ వరకు ఏ రెస్పాన్స్ లేదు మేము వీడికి వస్తే అప్పుడే ఇప్పాం వీడికి వచ్చే ఉండండమ్మా నేను చెప్తాను కోర్టులో ఉంది అంటాడు కోర్టులో ఉంటే మా పాప ముందు తాగే స్టైల్స్ వచ్చింది మేము ఏం చేయొచ్చు మా అల్లుడు బంగారు తెస్తే ఉండు లేకుండా లేదంటున్నాడు మేము ఏం చేయాలో ఎవరి మీద వాడు మొత్తుకోవచ్చు ఇక్కడ పెట్టాం బంగారు మేము డబ్బులు పెడతాం మా బంగారు మాకు ఇచ్చేకేం సార్ కోర్టులో ఈ బ్యాంక్ లో పెట్టినాం సార్ పత్తులో పెట్టినాం సార్ నాలుగు లక్షలు పెట్టినాం సార్ ఎస్బీఎస్ లో కొంతమంది విక్టిమ్ పర్సన్స్ ఇక్కడ లోన్ పెట్టారు అంటే బంగారం పెట్టుకొని లోన్ పెట్టారు దీంట్లో ఉన్న సతీష్ కుమార్ అని దీంట్లో పనిచేస్తాడు దీంట్లో పనిచేసే సతీష్ కుమార్ తర్వాత దాని వాళ్ళకి సంబంధించిన నలుగురు ఫ్రెండ్స్ కలిసి వీడున్న ని వీళ్ళ పెడుతున్నామని వీళ్ళకి చెప్పేసి వేరే కితన ఫైనాన్స్ లో అక్కడ మెరిట్ చేశారు లోన్ అంటే అక్కడ ఎక్కువ పర్సెంట్ ఇస్తారని అక్కడ పెట్టారు వీళ్ళకి తెలియదు కానీ వీళ్ళు ఇక్కడే పెట్టారు అనుకుంటున్నారు ఇక్కడ కితన ఈ హెచ్డిఎఫ్సి లోనే ఉంది అనుకుంటున్నారు కానీ వాళ్ళకి ఏం చేశారంటే క్లోజింగ్ ఫామ్ తో సైన్ చేసుకొని వీళ్ళకి రెన్యువల్ చేస్తున్నారని తెలిసింది వీళ్ళు కానీ వాడు ఏం పెట్టించుకున్నాడు క్లోజింగ్ చేస్తున్నాము వీడ బంగారు అనేది క్లోజింగ్ చేసి వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ రెన్యువల్ చేస్తున్నామని వాళ్ళకి చెప్పి క్లోజింగ్ అని వీళ్ళతో ఫామ్ లో సైన్ పెట్టించుకొని అక్కడ వాడు కీర్తన ఫైనాన్స్లో పెట్టాడు కీర్తన ఫైనాన్స్లో అది గోల్డ్ మాటకేజ్ పెట్టాడు మార్టికేజ్ పెట్టి అక్కడ మాటకేజ్ పెట్టి ఇక్కడ ఒక ఈడ మాటకేజ్ పెడితే యాభై వేలు ఇచ్చేసి ఆడ అరవై వేలు ఇస్తాడు వీళ్లకు యాభై వేలు ఇచ్చేసి ఆ పదివేలు వాడు ఇచ్చేసాడు అట్లా దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ టూ తులా టూ కేజ్ దాకా పెట్టాడు అనమాట డిఫరెంట్ ఫ్రెండ్స్తో ముప్పై ఇంటర్ ముప్పై రెండు మంది విక్టిమ్స్ ఉన్నారు మేము కూడా దాన్ని సంబంధించి ఆ కీర్తన ఫైనాన్స్లో హైకోర్టుకు ఇది మేము సక్రమంగానే పెట్టుకున్నాము అంటే లేదు ఇది సక్రమంగా పెట్టుకోలేదు మీరు అని మేము ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా ఉందని చెప్పినాము వాళ్ళు వేసిన తీర్పును కొట్టేసింది హైకోర్టు కూడా మనకు గానే ఇచ్చింది దాన్ని కింది కోర్టుకు కానీ ఐఓ గారికి కానీ ఆ సంబంధించిన బంగారాన్ని ఇవ్వండి అని కోర్టు కూడా ఇచ్చింది ఏ కోర్టు హైకోర్టు అంటే ఆ డిసిషన్ మేకింగ్ కింది కోర్టుకి వచ్చింది అంటే మేమేం తీసుకోలేము కింది కోర్టు ఏమన్నా పవర్స్ ఉన్నాయి కింది కోర్టు కింది కోర్టు కూడా మేము ఏమి ఉన్నాము కింది కోర్టు కూడా అప్లై చేసాము ఏమని ఈ సంబంధించిన విక్టిమ్స్ అభద్రతా భావం ఉన్నారు వాళ్ళకి సంబంధించిన గోల్డ్ ఎక్కడ ఉందని అభద్రత బాగున్నారు ఆ గోల్డ్ కి సంబంధించినది ఆ దానికి సంబంధించినది గోల్డ్ మీరు డిసిజన్ తీసుకొని మీ దగ్గర కోర్టు కింది కోర్టు మీ దగ్గర పెట్టుకుంటే ఆ వ్యక్టీం సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఉంటుంది ఆ గోల్డ్ అనేది వాళ్ళు తర్వాత రిలీజింగ్ ఆర్ సంబంధించి ఎటు ఉండదని కోర్టు డైరెక్షన్ బట్టి మీరు తీసుకోండి అని కింది కోర్టుకు కూడా మేము చెప్పాం కింది కోర్టు కూడా ఫైల్ చేశాం కిందికోట్టు ఫైల్ చేసి కిందికోట్టు కూడా ఆ కిందికోట్టు మెజిస్ట్రేట్ విచారించి కిందికోట్టు కూడా మనకు ఆల్మోస్ట్లీ ఆ కీర్తన ఫైనాన్స్ లో ఉన్న ఆ గోల్డ్ సంబంధించినది మా హ్యాండ్ ఓవర్ ఈఎండి అని కీర్తన ఫైనాన్స్ ఫైనాన్స్ వాళ్ళకి సంబంధించి కూడా డైరెక్షన్స్ ఇస్తారు కొరవు డైరెక్షన్స్ ఇస్తుంది